Hi friends, welcome to my channel S M Bricks. Friends, మిషన్తో తయారు చేసిన ఇటుకని ఏ విధంగా కాలుస్తామో ఈ వీడియోలో అయితే మీరు చూడవచ్చండి. వీడియో అయితే ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నించండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. చూడండి, ఇదంతా మిషన్తో తయారు చేసిన ఇటుకండి. ఇదంతా కాలిపోయింది పక్కదైతే, ఇదైతే కాలుతూ ఉంది. ఆ పక్కనైతే ఇంకోటి ఉంది, అదైతే ఇంకా దానికి ఇంకా అవసరం ఉంటుంది, ఇంకా తయారు చేసి ఆరబెట్టి కాల్చాలి. ఇదంతా మేము ఎండిన పుల్లతో కాలుస్తూ ఉన్నాము. మేమైతే ఇరవై నుంచి ఇరవై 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 నాలుగు గంటల వరకు మేము దీన్ని మంట పెడతాం ఎండిన పుల్లతో. ఆ విధంగా మంట పెట్టడం వల్ల ఇటుక కాలుతూ ఉంటుంది. చూడండి, ఇదంతా మీకు చూపిస్తాను. ఇది ఎదర మీకు బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా, అదంతా గాలిగోడ అని పిలుస్తాము. ఆ గాలిగోడ ఏంటో, అది ఏ విధంగా పెడతామో, దాంట్లో ఊకని లేదా వరిపొట్టిని ఏ విధంగా వేస్తామో అదంతా మీకు చూపిస్తానండి. అలాగే ఇదంతా ఆమ అని పిలుస్తామండి. ఈ పైన అదంతా ఆమ అని పిలుస్తాము. మొత్తం ఇదైతే మేము మంట పెట్టేదైతే ఐదు పొయ్యిలు ఉందండి. ఆ పక్కన ఒక నాలుగు పొయ్యిలు, ఇవన్నీ పొయ్యిలు అని పిలుస్తాం. ఈ పొయ్యిలో మేము ఎండిన పుల్లతో మంట పెట్టాలి. మంట పెడుతూ ఉంటే ఇటుక కాలుతూ ఉంటుంది. ఇదైతే ఇటక మొత్తం పూర్తిగా పచ్చి లేకుండా కాలడానికి అయితే పది నుండి పన్నెండు రోజులు అయితే టైం పడుతుంది. ఈ పన్నెండు రోజులు వాతావరణం బాగుండాలండి. బాగోకపోతే ఒకవేళ హఠాత్తుగా వాతావరణం తేడా వచ్చి వర్షం కానీ వస్తే అండి ఇటుకంతా మొత్తం నానిపోతుంది, మొత్తం తడిచిపోయి ఇటుకంతా పోతుంది, వేస్ట్ అయిపోతుంది. ఇటుక బట్టీలో వాతావరణం వల్ల తేడా వస్తే మాత్రం చాలా నష్టం అయితే కలుగుతుంది ఇటుక బట్టి వారికి. చూడండి, ఇదైతే లోపల ఏ విధంగా కాలుతుందో మీకు చూపిస్తాను. మేమైతే ఇది ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల వరకు మంట పెడతామండి. మంట పెట్టడం వల్ల వరిపొట్టు అయితే అంటుకుంటూ ఉంటుంది. ఆ అంటుకుంటడం వల్ల ఆ వరిపొట్టు కాలడం వల్ల లోపల ఇటుక కూడా కాలుతుంది. లోపలైతే ఇంకా చాలా వేడిగా ఉంది, దగ్గరికి అయితే వెళ్ళలేమండి. దీన్ని మంట పెట్టేటప్పుడు చాలా కష్టమవుతుందండి, ఎందుకంటే చాలా వేడిగా ఉండడం వల్ల నీరసాలు వచ్చేస్తూ ఉంటాయి. వేసవికాలం అయితే ఇంకా ఇబ్బంది అవుతుందండి ఇది మంట పెట్టడం. ఇటుక ఇటుకంతా తయారు చేయడం ఒక ఎత్తు అయితే దాన్ని కాల్చడానికి అయితే ఇంకా చాలా ఇబ్బంది అవుతుందండి. కాల్చేసరికి తలపానం తోక వస్తుంది, చాలా ఇబ్బంది అయితే అవుతుందండి కాల్చడానికి. ఇటుక బట్టీలో పని కొన్ని పనులు అయితే కొంచెం సులువుగా ఉంటాయి, కొన్ని పనులు అయితే కష్టంగా ఉంటాయి. పాతకాలం రోజుల్లో అయితే ఇంకా కష్టంగా జరిగే పనులు ఇప్పుడైతే కొంచెం మిషన్లు రావడం వల్ల కొంచెం పని అయితే కొంచెం ఈజీ అయింది. ఇప్పుడైతే ఇదంతా కాలిపోయిందండి. ఈ పక్కన ఆమె కాలిపోయింది. దీని పక్కనే మరలా ఇంకో ఆమెనైతే మేము పెట్టుకున్నాము, ప్లేస్ అయితే వేస్ట్గా పోకుండా. చూడండి, ఇదైతే మొత్తం ఐదు పొయ్యిలు అండి. వీటిని పొయ్యిలు అని పిలుస్తాం. ఈ పొయ్యిలో ఎండిపుంటతో మంట పెట్టాలి. ఈ ఐదు పొయ్యిలు మేము మంట పెడుతున్నాము. పక్కనైతే మరలా ఇంకో ఆమె పెట్టాము. చూడండి, మాకైతే ప్లేస్ కొంచెం తక్కువగా ఉండడం వల్ల ఈ విధంగా పెట్టుకున్నాము. ఇది మరలా ఇది ఇంకా పూర్తి అవ్వాలి. ఇదైతే నాలుగు పొయ్యిలు లేదా ఐదు పొయ్యిలు పెట్టుకోవచ్చు. మనం పొయ్యిలు అయితే ఎంతైనా పెట్టుకోవచ్చు. ఈ ఆమె కూడా ఎంతైనా పెట్టుకోవచ్చు అండి. మేమైతే ముప్పై నుంచి నలభై వేల మధ్యలో కాలుస్తాము. కొన్ని కొన్ని చోట్ల అయితే లక్ష నుంచి రెండు లక్షలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. మేమైతే తక్కువ పని అండి, మాది చిన్న బట్టి, ప్లేస్ కూడా తక్కువగా ఉండడం వల్ల మేము చిన్న చిన్న ఆమలు చిన్న చిన్న బట్టీలు కాలుస్తూ ఉంటాము. ఇదంతా ఇంకా పూర్తి అవ్వాలి, ఇంకా తయారు చేసి దీన్ని ఇంకా ఎండాలి. ఆ ఎండిన తర్వాత దీన్ని పూర్తి చేసి దానిలో దీనికి గాలి కూడా లేదా ఆ దండ పెట్టుకుని మరలా దీన్ని కాలుస్తాము. దీనికి ఇంకా ఒక నెల అయితే టైం పడుతుంది.
చూడండి, ఇదంతా పూర్తయిందండి. పక్కన దీనికి గాలి కూడా పెట్టుకుంటామండి పైనుంచి కింద వరకు. దీనికి రెండు గోడలు అయితే పెడతామండి. పైన గోడ పెట్టుకుంటాము గాలి గోడ, అలాగే కింద కూడా గాలి గోడ పెడతాము. ఆ పక్కన ఉన్న ఆమె అయితే చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. చూడండి, దీన్ని గాలి గోడ లేదా దండ అని పిలుస్తామండి. ఇదంతా వేస్ట్ ఇటుకండి, ఇదైతే సేల్ అయితే అవ్వదు. మరలా దీన్ని రీయూజ్ చేసుకుంటాము. తీసి మరలా ఇంకో ఆమెకైతే పెట్టుకుని ఆ విధంగానే ఉపయోగించుకుని మరలా అయితే పక్కన పెట్టేస్తాం దీన్ని. దీనికైతే మరలా ఆ విధంగానే పెట్టాలి అదంతా తీసి, అంటే అది కాలిన తర్వాత తీసి పెట్టుకుని దీన్ని కాల్చుకోవాలి. దీంట్లో అయితే వరిపొట్టు వేస్తామండి. వరిపొట్టు వేయడం వల్ల ఇటుక లోపల ఉన్న ఇటుక అయితే కాలుతుంది, మంచి రంగు వస్తుంది. చూడండి, గాలి కూడా ఇది సపోర్ట్ అయితే పెట్టుకున్నాము పడిపోకుండా. ఇదివరకు రోజుల్లో అయితే మొత్తం ఒక గాలి కూడా మొత్తం కింద నుంచి పైకి పెట్టుకునే వాళ్ళము. అంటే యామ్ మొత్తం ముప్పై ఎత్తులు వస్తుంది పైకి. ఈ ముప్పై ఎత్తులు కూడా ఒక గోడ పెట్టడం వల్ల ఇదివరకు రోజుల్లో పడిపోయే గోడలు. మేమైతే ఇప్పుడైతే రెండు గోడలు అయితే ఉపయోగిస్తున్నామండి. కొన్ని కొన్ని చోట్ల అయితే మూడు లేదా నాలుగు గోడలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. చూడండి, ఇదంతా సపోర్ట్గా అయితే మేము పెట్టుకున్నాము, ఇది గోడ పడిపోకుండా. కొన్ని కొన్నిసార్లు గోడ బరువయ్యి ఊక వేయడం వల్ల బరువు పడిపోతూ ఉంటుంది. చూడండి, ఇదంతా ఆ విధంగా పెట్టి కాలుస్తున్నాము. అంటే ఇది ఆల్రెడీ కాలిపోయిన ఇటుకండి, దీనికి తీసి దానికి పెట్టుకున్నాము. ఆ విధంగానే దాన్ని తీసి మరలా ఇంకో ఆమెకైతే పెట్టుకోవాలి. చూడండి, ఇదంతా కాలిపోయింది. చూడండి, మంచి రంగు వచ్చింది. అంటే వరిపొట్టుతో కాల్చడం వల్ల రంగు అయితే బాగా వస్తుంది. ఇదైతే చూడండి machine ఇటుకండి. చూడండి ఏ విధమైన ఫినిషింగ్ ఉందో. కోణం చాలా బాగుంటుందండి మిషన్తో తీసిన ఇటుక. చూడండి, ఇప్పుడు గాలి కూడా ఏ విధంగా పెడతామో చూపిస్తాను. చూడండి, ఇదంతా తీసేసాము, అది ఇంకా తీయవలసి ఉంది. ఆ బ్లాక్ కలర్లో అంతా తీసి మరలా ఇంకో ఆమెకైతే వాడుకుంటూ ఉంటాము. అంటే ఈ గాలి కూడా లేకపోతే దండ ఈ లోపలైతే కొంచెం ఖాళీ ఉండాలి. ఖాళీలో మేము వరిపొట్టుని అయితే నింపుతాము.
చూడండి, లోపలైతే వరిపొట్టు నింపుతామండి ఖాళీ మొత్తంలో. ఈ వరిపొట్టు అయితే కాలుతుంది, ఖాళీ ఈ విధంగా వైట్ కలర్లో అయితే వస్తుంది, చూపిస్తాను మీకు. చూడండి, ఇదంతా కాలిపోయింది. ఈ వరిపొట్టుని కాలిన తర్వాత ఈ విధంగా వైట్ కలర్లో అయితే వస్తుంది. కాలిపోయిన తర్వాత బూడిద అంటారు దీన్ని. ఈ యాష్ ఈ విధంగా వైట్ కలర్లో వస్తుంది. దీన్ని మరలా మేము మట్టి అంటే మిక్స్ చేయడంలో దాంట్లో ఉపయోగిస్తాం మేము. ఇదంతా కాలిపోయినట్టుకండి. ఇంకా దండిప్పాలి, అంటే దండిప్పేసి మరలా ఇంకో ఆమెకైతే ఉపయోగించుకోవాలి. ఇటుకైతే చాలా బాగుంటుందండి మిషన్తో తీసినట్టు. చూడండి ఏ విధంగా ఉందో. ఇదైతే సైజు తొమ్మిది మూడు నాలుగు వస్తుంది. మేమైతే ఏడు సంవత్సరాల నుంచి అయితే మిషన్తో ఇటుకలు తయారు చేస్తున్నాం మేము. మా ఏరియాలో మిషన్తో తయారు చేసిన ఇటుకలు మంచి డిమాండ్ ఉందండి. ఇటుక కూడా చాలా బాగుంటుంది, చాలా గట్టిగా ఉంటుంది, విరిగిపోవడానికి అయితే అవకాశం ఉండదు. చూడండి, ఇప్పుడైతే పైకి ఎక్కి చూపిస్తాను మీకు పైన ఏ విధంగా కాలుతుందో.
ఈ విధంగా నిచ్చెన సహాయంతో మేము పైకెక్కి మేము వరిపొట్టు పోసుకుంటూ ఉంటామండి. అంటే పది నుండి పన్నెండు రోజుల వరకు ఇది కాలుతుంది. ఆ కాలినప్పుడు వరిపొట్టు కూడా కాలుతుంది కాబట్టి వరిపొట్టు దిగిపోతూ ఉంటుంది గోడలో. ఆ దిగినప్పుడల్లా మేము వరిపొట్టును మరలా దాంట్లో నింపాలి. ఆ నింపుతూ ఉంటే ఇటుక కాలుతూ ఉంటుంది. చూడండి, ఇదంతా కాలుతూ ఉన్నామా. పైన ఈ విధంగా అయితే పొగలు వస్తుంది. ఇప్పుడైతే స్టార్టింగ్ టైం కాబట్టి ఇంకా తక్కువగానే వస్తుంది పొగలు. ఇంకా ఒక నాలుగు లేదా ఐదు రోజుల నుంచి అయితే ఇంకా పొగ ఎక్కువగా వస్తుంది. చాలా వేడి ఎక్కువగా ఉంటుంది పైన. దీనిపైన దీనిపైన అయితే వేస్ట్ గడ్డ అయితే మేము వేసుకుంటూ ఉంటామండి. పైన అయితే ఇటుక కనబడకుండా వేస్ట్ ఊక కానీ లేదా గడ్డి పొట్టు కానీ వేసుకుంటూ ఉంటాము. ఇలా వేయడం వల్ల లోపల ఉన్న పచ్చి ఇటుక మొత్తం కవర్ అవుతుంది, అలాగే కాలుతుంది కూడా. అలాగే పక్కన ఉన్న ఆమె కూడా చూపిస్తాను మీకు. ఇదైతే కాలిపోయినట్టుకండి పక్కన ఉన్న ఆమె, ఇదేమో కాలుతూ ఉంది. ఈ పది నుండి పన్నెండు రోజుల వరకు కాలుతుంది కాబట్టి వాతావరణం కూడా చాలా బాగుండాలి. బాగోకపోతే ఇదంతా పైనుంచి నీళ్లు పడి ఆ ఇటుకంతా నానిపోతుంది, తడిచిపోతుంది మొత్తం. మరలా దాన్ని కాల్చడానికి కూడా వీలుండదు, కాల్చినా బాగోదు ఇటుక. ఇటుకైతే మొత్తం పొడిమైపోతూ ఉంటుంది కాలి ఒకవేళ కాలుతూ ఉండగా వర్షం వస్తే. చాలా నష్టం అయితే జరుగుతుందండి వాతావరణం వల్ల. వాతావరణం అయితే ఏ మాకు సీజన్ ఏడు నెలలు అయితే ఉంటుందండి. ఏడు నెలలు అయితే వాతావరణం బాగుండాలి. మరలా వర్షాలు వచ్చేసరికి మేము పని అయితే మానేస్తామండి. వానాకాలంలో పని అయితే చేయము. ఇటుక మేము నిలవ పెట్టుకుని స్టాక్ పెట్టుకుని మేము అన్ సీజన్లో మేము అమ్ముతూ ఉంటామండి. సీజన్లో కూడా అమ్ముతాము కానీ అన్ సీజన్లోనే మాకు ఎక్కువగా సేల్ అవుతూ ఉంటుంది. ఇదైతే చాలా టైట్గా ఉండడం వల్ల రావట్లేదు. అంటే యామంతా చాలా టైట్గా పేరుస్తామండి, వాళ్ళు పేర్చడం వల్ల అదైతే రావట్లేదు. చూడండి, ఇదైతే ఇది ఈ చివరైతే తీసాను ఒక ఇటుకని. ఇదంతా చూడండి కాలిపోయినట్టుగా చూడండి. ఫినిషింగ్ ఏ విధంగా ఉంది చూడండి కోణము, అలాగే లోపల లోగో కూడా చూడండి. ఇదంతా మిషన్తో తీసిన ఇటుక కాబట్టి ఆ విధమైన ఫినిషింగ్ ఉంది. అదైతే కాలుతూ ఉన్నామండి. ఇలాగే ఈ విధంగానే మేము పక్క పక్కనే ఆమెను పెట్టుకుంటూ ఉంటాము. ఇలా పెట్టడం వల్ల మాకు కూడా ప్లేస్ కూడా కలిసి వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్నైతే అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే ఫ్రెండ్స్, మా వద్ద అయితే ఇటుక తీసే మిషన్లు అయితే సెకండ్ హ్యాండ్లో ఉన్నాయండి. అలాగే కొత్తవి కూడా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసినా పర్వాలేదు, వాట్సాప్ చేసినా పర్వాలేదు, నేనైతే డీటెయిల్స్ ఇస్తాను.